ఛాలెంజ్ లాగా ఉంటూ ఉంటుంది. ఆడవాటి అంటే పాలిస్తాయి కాబట్టి సో ఎవరో ఎవరు రైతులు సాకుతూ ఉంటారు. ఈ మగవాటికి ఎక్కువగా సో క్రాసింగ్ పర్పస్ కానీ లేదా దున్నడానికి కానీ గానుగలకు కానీ నాగళ్ళకు కానీ కచ్చరాలకు కానీ వాడాలి, ఎడ్ల కచ్చరాలు లాంటి వాటి. సో మిగతా వాటిలో మగవాటిని పెంచడం పెద్ద ఛాలెంజ్ లాగా ఉంటుంది కాబట్టి సో రైతులకి ప్రోత్సహించేట్టుగా కొందరు రైతుల్ని ప్రోత్సహించాలి. సో గిర్ర వచ్చేసి టాప్ బ్రీడర్స్, అంటే హైటు విషయంలో వచ్చేసి సో మైండ్ సెట్ వచ్చేసి చాలా పాజిటివ్గా ఉంటుంది, ఎక్కువగా ఫ్రెండ్లీగా ఉంటాయి. గైడింగ్ అంటే దున్నుతున్నప్పుడు వినికిడి శబ్దం కానీ అండర్స్టాండింగ్ లెవెల్స్ కానీ బర్రెలతోటి పోలిస్తే బాగుంటుందన్నమాట. సో కాబట్టి వీటిని ప్రోత్సహించండి. బుల్స్ని ఇవ్వడానికి మన వద్ద చాలా బుల్స్ ఉన్నాయి, ఒక ఐదు ఐదు బుల్స్ వరకు. సో తక్కువ ధరలో మంచి రేటుకి ఎడ్లను అందివ్వగలము రైతులకి. ఎవరు అక్కడ చుట్టుపక్కల కూడా మీరు తెలిసిన వాళ్ళకి ఇలాంటి వీటిని తీసుకోండి, పెంచండి, కాపాడండి అని చెప్పేసి స్ప్రెడ్ చేయడం వల్ల ఈ చిన్న దూడలు ఏవైతున్నాయో అవి సర్వైవ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో లేదంటే ఆడవాటిని అంటే సర్వైవ్ చేయగలుగుతాం మిల్క్ పర్పస్లో ఎవరైనా సరే, కానీ మగవాటిని కాపాడడం ఒక ఛాలెంజ్ లాగా అవుతుంది కాబట్టి సో మనము అందరి బాధ్యతగా చుట్టుపక్కల ఉన్నటువంటి రైతుల్ని, ఆ గ్రామీణ ప్రాంతాల వ్యక్తుల్ని మనం ప్రోత్సహిద్దాం. సో మగవాటి తోటి సో సో అండ్ సో ప్లేస్లో ఉన్నాయి లేదా ఉంచండి, ఒక అట్లీస్ట్ ట్రాక్టర్ వాడే ప్లేస్లో ఇలాంటి కచ్చరాలని ఎడ్ల ద్వారా వాడడం వల్ల సర్వైవల్ ఛాన్స్ ఉంటుంది. బ్రీడ్ పర్పస్ కూడా మిల్క్ పర్పస్లో రేపు బర్రెలకు బదులుగా గేదెలకు బదులుగా వీటిని చేయడం వల్ల సరి సమానంగా సో రేట్స్ చేంజ్ అవుతాయి. సో కమింగ్ ఫ్యూ ఇయర్స్లో పాలు అనేటివి కేవలం ఫ్యాట్ పర్సెంట్ని చూసుకొని బర్రెల యొక్క ఫ్యాట్ పర్సెంట్ని చూసి కాకుండా గుజరాత్ లాంటి ప్రాంతంలో ఏ టూ మిల్క్కి హల్దీరామ్స్ లాంటి వాళ్ళు ఇప్పటికీ స్టిల్ కొన్ని స్టేట్స్లలో నైంటీ రూపీస్ ఇచ్చి తీసుకుంటూ ఉంటారు. సో అట్లా కేవలం బర్రెల చిక్కదనంకు రే ధర రావడం కాకుండా ఏ టూ మిల్క్ కొంత క్వాలిటీస్ ఉన్నాయనంటే సో రేట్ వచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి రేపు ఫ్యూచర్లో కనుక బ్రీడింగ్ చేసుకుంటూ వెళ్తే లోకల్ ఆవులకి సో బ్రీడ్ పర్పస్ ఈ బుల్స్ పనిచేస్తాయి, ఎద్దులు పనిచేస్తాయి, కోలాలు పనిచేస్తాయి. కాబట్టి అలా పాలు అనేటివి కేవలం గేదె పాలు కాకుండా మనం రాను రాను ఆల్టర్నేటివ్ దేశీ బ్రీడ్ జాతులైనటువంటి ఆవు పాలని మనం డెవలప్ చేయగలుగుతాం, ప్రోత్సహించగలుగుతాం. అలా ఇలాంటి పాలు తీసుకోవడం వల్ల మనుషుల లోపల కూడా విచక్షణ జ్ఞానం అనేది పెరుగుతుంది, ఇమ్యూనిటీ బూస్టింగ్ అనేది జరుగుతుంది, అండర్స్టాండింగ్ లెవెల్స్ అనేవి ఎక్కువ ఉంటాయి. మరి గేదె కొద్ది కాస్త ఫ్యాట్ గుణం ఎక్కువ ఉండడం వల్ల it's dizziness, lazy kind of thing ఉంటుంది. సో I think అందరికీ అది అర్థమైంది అనుకుంటాను ఇప్పటికే. సో దీని పెరుగు ఇది అమృతం లాగా ఉంటుంది. సో అలా ప్రోత్సహిస్తారని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మీ చుట్టుపక్కల రైతులకు ఆ విషయాలు చెప్పండి. ఇది ఆహార యోగా, సామ ఎల్లారెడ్డి, సిద్దిపేట.
నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి double nine five nine seven four two seven four one, double nine five nine seven four two seven four one.